ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో ఫైనల్గా సౌదీ అరేబియా కూడా మీకు రంగప్రవేశము చేశారు అని చెప్పి చెప్పాలి. అంటే మీకు పాలిస్తీనియా అని మాట్లాడారు అనుకోండి, ఈ గాజా అలాగే వెస్ట్ బ్యాంక్ అని చెప్పి చెప్తారు. మీకు పాలస్తీనియాకు సపోర్టుగా భారత్ ఉందా అనబడే ఈ ప్రశ్న ప్రపంచ స్థాయిలో మీకు యునైటెడ్ నేషన్స్ వేదికలో కూడా వస్తూ ఉంటుంది. అంటే భారత్ ఇజ్రాయెల్ వైపు ఉందా, పాలస్తీనియా వైపు ఉందా అని అడిగారు అనుకోండి, మీకు నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుంచి కూడా, అంటే మీకు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆయన బీజేపీ నాయకుడుగా ఉన్నప్పుడు కూడా ప్రో పాలస్తీనియా స్టేట్మెంట్స్ చాలా చేశారు. అంటే ఫ్రీ పాలస్తీనియా అనబడే క్యాంపెయిన్లో భారతదేశము ఎప్పుడూ కూడా ఉంది. పాలస్తీనియా స్టేట్హుడ్ అని చెప్పి కూడా మనం మాట్లాడతాం. ఇంకా చెప్పాలంటే రెండు వేల పద్దెనిమిదిలో నరేంద్ర మోదీ గారు వెస్ట్ బ్యాంక్ దాకా కూడా వెళ్ళారు, అంటే పాలస్తీనియా దాకా ఆయన కూడా వెళ్ళారు. అలాంటిది ఇవాళ వ్యవహారం ఎలా ఉంది అంటే భారత్ పాలస్తీనియా వైపా ఇజ్రాయెల్ వైపా? ఇది సౌదీ అరేబియా అడిగే ప్రశ్న. ఎందుకు సౌదీ అరేబియా సడన్గా ఇలాగా వీళ్ళు ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా అంటే, మీకు సౌదీ అరేబియా యొక్క ఫారిన్ పాలసీ మొత్తం మీరు గమనించారనుకోండి, సరిగ్గా భారత్ లాగే ఉంటుంది. అంటే మనము అమెరికాను మిత్రదేశంగానే గుర్తిస్తాము, రష్యాను కూడా మన క్లోజెస్ట్ పార్ట్నర్గానే చూస్తాం. సౌదీ అరేబియా కూడా అలాగే. ఆ రోజుల్లో అమెరికా వాళ్ళు మేము మీకు ప్రొటెక్షన్ ఇస్తాము, మీ ఆయిల్ ఫీల్డ్స్ అంతా కూడా మాకు అప్పజెప్పండి, సో మాకు ఎప్పుడు కూడా ఈ చమురు సరఫరా అనేది ఆగకూడదని అమెరికా వాళ్ళు సౌదీ అరేబియాతో మాట్లాడుకున్నారు, ఒప్పందాలు వేసుకున్నారు. దీన్నే మనము పెట్రో డాలర్ అని చెప్పి మాట్లాడతాం. మొన్నటికి మొన్న ఈ పెట్రో డాలర్ ప్రక్రియ ఇక పని చెయ్యదు అని చెప్పి సౌదీ అరేబియా వాళ్ళు చెప్పారు. అయినా కూడా ఈ రోజు కూడా మీకు సౌదీ అరేబియా అంటే అమెరికా యొక్క క్లోజ్ ఫ్రెండ్. అలాగే వీళ్ళకి రష్యాతో ఉండే సత్సంబంధాలు ఎప్పుడూ కూడా మారలేదు. అంటే భారత్ యొక్క ఫారిన్ పాలసీ ఎలా ఉంటుందో సౌదీ అరేబియా కూడా సరిగ్గా అలాగే ప్రవర్తిస్తుంది. సో ఈరోజు సౌదీ అరేబియా సడన్గా ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా వెళ్ళడం ఏమిటి అంటే, చూడండి, ఇటామార్ బెన్ వీర్ అని చెప్పి ఈయన ఎవరు అంటే ఇజ్రాయెల్ యొక్క మీకు నేషనల్ సెక్యూరిటీ మినిస్టర్ అండి, సిట్టింగ్ మినిస్టర్. ఈయన నిన్న ఒక ప్రకటన చేశారు. నిజంగా నాకైతే షాకింగ్గా అనిపించింది, ఇలా ఎలా మాట్లాడతారు అని. ఇప్పుడు ఇజ్రాయెల్ జైళ్లలో పాలస్తీనియా ఖైదీలు ఉన్నారు. సో వీళ్ళు ఎన్నో రకాలుగా ఎన్నో క్రైమ్స్ చేసిన వాళ్ళు, నేరాలు చేసిన వాళ్ళు. సో ఇప్పుడు వీళ్ళని మనము పెంచి పోషించడం ఏంటి?
వీళ్ళకి ఆహారము ఇచ్చి మనం ఇలా సాకడము ఏమిటి? వీళ్ళ తలపైన తుపాకీ పెట్టి లేపేసేవచ్చు కదా, హతము చెయ్యొచ్చు కదా. ఒక్కసారిగా వీళ్ళందరినీ కూడా బయటికి తీసుకువెళ్ళి తల మీద తుపాకీ పెట్టి మనము కాల్చి చంపేస్తే బెటర్ కదా. ఎవరు? ఒక మంత్రి ఓపెన్గా మీడియాతో ఇలా మాట్లాడడము నిజంగా చాలా షాకింగ్గా అనిపించింది. అంటే ఇంటర్నేషనల్ చట్టాలు ఉంటాయండి, ప్రిజనర్స్ ఆఫ్ వార్ అని అంటారు. ఇవాళ మీరు భారత్ని తీసుకున్నారనుకోండి, దగ్గర దగ్గర నాలుగు వందల అరవై ఒక మంది పాకిస్తాన్కు సంబంధించిన ఈ ప్రిజనర్స్ మన జైళ్లలో ఉన్నారు. మరి మనం అలా ఆలోచించామా? మనకు బక్రీద్ అని వచ్చినప్పుడు వాళ్ళకి బిర్యానీలు పెడతాం, ఎందుకండి పెట్టాలి? వాళ్ళు శత్రువులు కదా, వాళ్ళని లేపేసేవచ్చు కదా అని చెప్పి మనం ఆలోచించలేం. ఎందుకంటే వాళ్ళు ప్రిజనర్స్ ఆఫ్ వార్. సో మీకు కోర్టులో ఇంకా కూడా వీళ్ళకి సంబంధించిన కేసులు ఉంటాయి, ఇంకా కూడా నెగోసియేషన్స్ ఉంటాయి. అలాగే మీరు పాకిస్తాన్లో చూసారనుకోండి, ఆరు వందల ఎనభై రెండు మంది భారత్కు సంబంధించిన ఖైదీలు ఉంటారు. ఇందులో ఎంతో మంది మత్స్యకారులు ఉంటారు. అంటే ఏంటి, మీకు ముంబై, కరాచీ ఈ ప్రాంతాల్లో చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి చూసారా, అక్కడ మన వాళ్ళు అటువైపు వెళ్ళారని చెప్పి శ్రీలంకతో కూడా ఇవే గొడవలు కదా. మనకు ఇవ్వబడిన ఆ ఫ్రీ యాక్సెస్ ఉంటుంది, ప్రతి ఒక్క దేశానికి ఇన్ని నాటికల్ మైల్స్ అని చెప్పి ఫ్రీ యాక్సెస్ ఉంటుంది. సో దీనిని దాటి మీరు వచ్చారని చెప్పి మన మత్స్యకారులను శ్రీలంక వాళ్ళు అరెస్ట్ చేసి తీసుకెళ్ళడము, వాళ్ళని మనము అరెస్ట్ చేసి ఖైదీలుగా ఉంచడము, ఇవి జరుగుతూనే ఉంటాయి. వీటికి సంబంధించి నెగోసియేషన్స్ అంటే కాన్సులేట్ లెవెల్లో నెగోసియేషన్స్ కూడా ఉంటాయి. అలాంటిది వీళ్ళను చంపేస్తే ఈజీ కదా, వీళ్ళకి ఎందుకండి మన ఆహారం పెట్టడము, వీళ్ళకి ఎందుకండి మనం షెల్టర్ ఇవ్వడము అంటే అది ఒక కరెక్ట్ అయిన ఆలోచన కాదు. కానీ ఇజ్రాయెల్ యొక్క మీకు నేషనల్ సెక్యూరిటీ మినిస్టర్ ఇలా మాట్లాడడము ఇవాళ ప్రపంచమంతా కూడా అసలు ఒక మంత్రి ఇలా ఎలా మాట్లాడగలడని చెప్పి, ముఖ్యంగా Kingdom of Saudi Arabia response చాలా చాలా తీవ్రంగా ఉంది. వాళ్ళు ఏమన్నారు, పాలస్తీనియాను మొత్తము కూడా మీరు ఆక్రమించాలని చూస్తున్నారు, ఆల్మోస్ట్ గాజాను ఖాళీ చేశారు, ఇవాళ వెస్ట్ బ్యాంక్కి రాబోతున్నామని చెప్తున్నారు. ఒకవేళ మీరు అక్కడికి వచ్చి చూడండి, వెస్ట్ బ్యాంక్ దాకా కూడా మీరు వచ్చి చూడండి, అప్పుడు సౌదీ అరేబియా ఏం చెయ్యబోతుందో మీరు ప్రత్యక్షంగా చూస్తారు. ఈ మొన్న ఒక వీడియోలో మాట్లాడాను, హిజ్బుల్లా వాళ్లకు సీక్రెట్గా మీకు అరబ్ దేశాలంతా కూడా ఆయుధాలు ఇస్తున్నారు అని చెప్పి. ఇదే విషయమే ఇజ్రాయెల్కు సంబంధించిన డిఫెన్స్ ఫోర్సెస్ వాళ్ళు, ఉన్నత అధికారులు, మనము ఒక విషయాన్ని గమనించాలి, లెబనాన్ దాకా వెళ్ళి యుద్ధము చెయ్యాలి అంటే, లెబనాన్ దాకా అంటే హిజ్బుల్లాతో యుద్ధము చెయ్యాలి. ఇదే ఆ వీడియోలో నేను మాట్లాడాను. వాళ్ళు ఏమంటున్నారు అంటే, ఒక చైనా అనండి, ఒక జర్మనీ, ఒక ఫ్రాన్స్, ఈ దేశాల వద్ద ఎన్నెన్ని ఆయుధాలు ఉంటాయో, ఎలాంటి మిలిటరీ పవర్ ఉంటుందో, ఇదంతా కూడా ఇవాళ హిజ్బుల్లా చేతిలో ఉండడము.
అంటే మొన్నటికి మొన్న ఈ గోలాన్ రీజన్ అంటే అంటే వెస్ట్ ఇజ్రాయెల్ అంటారు. ఇక్కడ ఇజ్రాయెల్కి సంబంధించిన ఒక మిలిటరీ పోస్ట్ ఉంది. దాని మీద సడన్గా ఒక డ్రోన్ వచ్చి పడింది, పేలింది. లోపల ఉండే పద్దెనిమిది మంది ఇజ్రాయెల్ సైనికులు తీవ్ర గాయాల పాలయ్యారు. ఇందులో ఎంతో మంది ప్రాణాల కోసము పోరాటాలు చేస్తున్నారు. మరి ఇంత హై టెక్నాలజీ హిజ్బుల్లాకు ఎవరు ఇచ్చారు? సో ఇది ఆలోచించారనుకోండి, ఒక రాకెట్ అనండి, మిజైల్ అనండి, డ్రోన్లు అనండి, మీకు అలాగే అమ్యూనిషన్ అనండి, ఇదంతా కూడా హిజ్బుల్లా దగ్గర ఒక దేశము దగ్గర ఉండే సైన్యము మిలిటరీ పవర్ ఎలా ఉంటుందో చూసారా? ఆ లెవెల్లో వీళ్ళ దగ్గర ఉంది కదా. మరి వీళ్ళతో మనం వెళ్ళి యుద్ధము చేసాము అంటే చాలా పెద్ద లెవెల్లో నష్టపోతాము కదా. ముందు ఈ సోర్స్ ఎక్కడ నుంచి వీళ్ళకి వస్తుంది అంటే, మీకు మిడిల్ ఈస్ట్ అరబ్ దేశాల్లో చూసారనుకోండి, నువ్వా నేనా అన్నట్టుగా ఒకవైపు ఈరాన్, ఇంకొక వైపు కింగ్డమ్ ఆఫ్ సౌదీ అరేబియా. అంటే అరబు దేశాలలో మకుటము లేని మహారాజు ఎవరు అంటే నేనే అని చెప్పి ఈరాన్ చెప్తుంది, కాదు కాదు నేనే అని చెప్పి సౌదీ అరేబియా చెప్తుంది. సో ఇప్పుడు వీళ్ళు ఇద్దరూ కూడా పోటీ పడి లెబనాన్కి హిజ్బుల్లాకి సహాయం చేస్తున్నారా? ప్రస్తుతం ఈరాన్లో ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయండి. అంటే ఎవరైతే కొత్త అధ్యక్షుడిగా ఎన్నిక అవుతాడో అతని ఫారిన్ పాలసీని బట్టి ఇజ్రాయెల్ పై వీళ్ళు ఏం చెయ్యాలి, ఇజ్రాయెల్ మీద యుద్ధము చెయ్యాలా లేదా అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. సుప్రీం లీడర్ వేరు, ప్రెసిడెంట్ వేరు. అలాంటిది ఈ నిర్ణయము కోసము యావత్ అరబు దేశాలు వెయిట్ చేస్తున్న ఈ టైంలో సడన్గా సౌదీ అరేబియా, సౌదీ అరేబియా అంటే అమెరికా యొక్క మిత్ర దేశం అండి. అలాంటిది అమెరికా వాడు ఏమన్నాడు, ఆ రాఫా బార్డర్ దగ్గరికి నువ్వు వెళ్ళకు, రాఫా నగరం మీద నువ్వు దాడులు చేస్తే అమెరికా నీకు ఎటువంటి సహాయము చెయ్యదు అని అన్నాడు. ఇవాళ వార్తలు ఏమిటి, లెబనాన్ పై హిజ్బుల్లాపై నువ్వు యుద్ధము చెయ్యి, రెండు వేల పౌండ్ బాంబ్స్ నీకు పంపిస్తున్నాము. పౌండ్ అంటే పౌండింగ్, మీకు భారీ పేలుడు జరుగుతుంది, ఈ బాంబులు నీకు పంపిస్తున్నాము, హిజ్బుల్లాపై యుద్ధము చెయ్యి. మరి అలాంటప్పుడు ఇవాళ అమెరికా యొక్క మిత్రదేశము సౌదీ అరేబియా కూడా పాలస్తీనియాకు సపోర్టుగా మేము రంగప్రవేశము చేస్తున్నాము, మేము కూడా అవసరమైతే ఇజ్రాయెల్పై యుద్ధము చేస్తాము అనడము ఎంత పెద్ద వార్త. ఇంతకు మించి ఇజ్రాయెల్ మినిస్టర్ ఇలా వీళ్ళను పాయింట్ బ్లాంక్లో తలపై మీకు తుపాకీ పెట్టి కాల్చి పడేయండి అని చెప్పి చెప్పడము ఎంతవరకు కరెక్ట్? సో మరి యుద్ధం ఎటు నుంచి ఎటు వెళుతుంది, ఇంత హింసకు వీళ్ళు పాల్పడుతున్నారు అంటే దీనికి అంతు అదుపు అంటూ ఉంటుందా? ఆలోచించి దయచేసి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.